Bapatla జిల్లాను గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు పటిష్ట చర్యలు చేపడుతున్నామని జిల్లా ఎస్పీ శ్రీ బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ గారు తెలిపారు. శుక్రవారం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మార్టూరు పోలీస్ స్టేషన్ పరిధిలో నూట తొంభై ఎనిమిది కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్న కేసు వివరాలను వెల్లడించారు. ఖచ్చితమైన సమాచారం మేరకు BollapalliTollPlaza వద్ద వాహన తనిఖీలు నిర్వహించగా K A five four nine one double zero number గల బొలెరో మినీ ట్రక్కులో అక్రమంగా తరలిస్తున్న గంజాయిని గుర్తించారు. ఒక్కో ప్యాకెట్ రెండు కేజీల బరువుతో మొత్తం తొంభై తొమ్మిది ప్యాకెట్ల గంజాయి సీజ్ చేయగా దాని విలువ సుమారు ఇరవై ఐదు లక్షలుగా పోలీసులు అంచనా వేశారు. ఈ ఘటనలో ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసి వాహనం, రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. గంజాయి అక్రమ రవాణా, విక్రయాలు, వినియోగంపై ఉక్కుపాదం మోపుతామని ఎస్పీ హెచ్చరించారు. ఈ కేసులో ముందుకు వెనుకకు లింకేజీలను గుర్తించి మిగిలిన నిందితులను త్వరలో అరెస్ట్ చేస్తామని తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ డీజీపీ గారు ఆదేశాల మేరకు Bapatla జిల్లా పరిధిలో గాంజా నిర్మూలన కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా Martur P S limits Bollapalli toll plaza దగ్గర ఈరోజు ఎర్లీ అవర్స్ ఫైవ్ ఓ క్లాక్కి కర్ణాటక కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక బొలెరో వెహికల్లో సుమారు నూట తొంభై ఎనిమిది కేజీల గాంజాని తరలిస్తున్నటువంటి వెహికల్ని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకోవడం జరిగింది. ఈ వెహికల్ని కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి మంజునాథ ఈరప్ప, అదేవిధంగా కార్తీక్ హనూర్ రాజప్ప అనే వ్యక్తులు, వీళ్ళు కర్ణాటక రాష్ట్రం చామరాజనగర్ జిల్లా కొల్లేగల మండల్ చంగవాడి గ్రామానికి సంబంధించినటువంటి పర్సన్స్. వీళ్ళల్లో మంజునాథ ఈరప్ప డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అదేవిధంగా ఈ కార్తీక్ అనే వ్యక్తి అక్కడ బేల్దారి పనులు చేస్తూ ఉంటాడు. వీరికి వాళ్ళ నియర్ బై గ్రామంలో ఉన్నటువంటి హనూర్ గ్రామానికి సంబంధించినటువంటి మరో వ్యక్తి కలవడం జరుగుతుంది. ఈ ముగ్గురు వ్యక్తులు కలిసి అక్కడ ఉన్నటువంటి థర్డ్ పర్సన్ ఇన్స్ట్రక్షన్స్ మేరకి ఈ మంజునాథ అండ్ కార్తీక్ అనే పర్సన్స్ ఎస్టర్డే ఈవినింగ్ రాజమ I mean Kakinada డిస్టిక్లోని తుని ప్రాంతంలో లోకల్గా ఉన్నటువంటి ఒక పర్సన్ని కలవడం జరుగుతుంది. ఆ పర్సన్ నుంచి ఈ గాంజా మెటీరియల్ని కలెక్ట్ చేసుకొని కర్ణాటక రాష్ట్రానికి తరలించేటువంటి కార్యక్రమంలో ప్రాసెస్లో మాకు రాబడినటువంటి సమాచారం మేరకు లోకల్ పోలీస్, అదేవిధంగా ఈగల్ టీం సంయుక్తంగా ఈ BollapalliTollPlaza వద్ద ఈ వెహికల్ని ఇంటర్సెప్ట్ చేసి ఈ వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీరు అక్రమంగా కర్ణాటక రాష్ట్రానికి ఇల్లీగల్గా తరలిస్తున్నటువంటి ఈ గాంజా మెటీరియల్ సుమారు తొంభై ఎనిమిది నూట తొంభై ఎనిమిది కేజీలటువంటి గాంజాని పట్టుకోవడం జరిగింది. ఈ ఇద్దరు వ్యక్తుల్ని కూడా యాజ్ పర్ లీగల్ ప్రొసీజర్ ప్రకారం తదుపరి చర్యలు తీసుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా జిల్లాలో ఈ గాంజా నిర్మూలన కార్యక్రమానికి సంబంధించి అవేర్నెస్ యాక్టివిటీస్తో పాటు గతంలో ఈ గాంజాకు పాల్పడినటువంటి వ్యక్తులందరినీ కూడా ప్రత్యేక నిఘా పెట్టి వారు ఎటువంటి తిరిగి అటువంటి కార్యక్రమాల్లో పాల్గొనకుండా అన్ని పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, డీజీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకి జిల్లాని గాంజా రహిత జిల్లాగా మార్చే కార్యక్రమం కొనసాగుతుంది. జిల్లాలో ఎవరు కూడా గాంజా విక్రయాలకు కానీ, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ కానీ, గాంజా కన్జంప్షన్ లాంటి యాక్టివిటీ లేకుండా కమింగ్ డేస్లో అన్ని పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మళ్ళీ ఫోన్ చేస్తాను.
నేను నైన్ టెన్ లోపల అవుతుంది. వీలైనంత ఎర్లీగా. Okay sir. Okay. చేస్తాను.